అయితే ఇప్పుడు మీరు బొమ్మలు చేస్తున్నారు కదా, ఈ దీనికి మెషినరీ ఏముండదండి? ఓన్లీ చేత్తో చేయటమేనా?
అంతే, అంతా మొత్తం హ్యాండ్ వర్క్, చేతి వర్క్, చేతి వర్క్. మిషన్ ఇట్లా గోలు అంటే రాదు.
ఉమ్.
ఆ స్లిప్ అయ్యి కింద కింద పట్టుకునే వరకు ఎగిరిపోయాలంటే మన ఏళ్ళ మీద పడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆ.
అవి స్పీడ్ ఉంటాయి కదా, అది ఆపే శక్తి ఉండదు.
ఉమ్. అవును.
ఇట్లా మనం ఇట్లా బ్లో చేయాలంటే రాదు.
ఉమ్.
అంతా హ్యాండ్ వర్క్ మొత్తం, చేతి వరకు బాడిసలు, ఉలీలు, ఈ ఇట్లా ముట్టి ఆకురాయిలు అవిటితోనే ఇట్లా మోల్డింగ్ ఇట్లా చేస్తాం అనుకో.
ఉహు. ఉమ్. ఓకే.
చే చేతి వర్క్తోనే వస్తుంది. ఈ మా వస్తువు మిషన్లో రాదు.
ఉహు. ఉహు. అయితే ఇప్పుడు ఒక బొమ్మ చేయాలనుకోండి, ఈ బొమ్మ ఉంది, ఈ బొమ్మ చేయాలి అంటే ఇది ఎన్ని రోజులు పడుతుంది?
ఈ ఒక్క బొమ్మ అంటే కాదు, ఇప్పుడు మనం ఒక పదిహేను ఇరవై పీసులు పెట్టినాం అనుకోండి, ఇది ఎండాల ఎండబెట్టాలి.
ఉమ్. ఉమ్.
ఎండదాకంటే మనం ఇంకా వేరే కొమ్ములు ఇక్కడ ఇంకా వేరే వేరే వర్క్ చేసుకునొచ్చు అక్కడ దాకా, అప్పుడు తయారయ్యేదాకా, అవి ఎండదాకా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎండినాక ఇట్లా.